ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు వాక్యం చదువుకుందాము. కీర్తన గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము రెండో చరణం. నాతో పోరాడు వారితో పోరాడుము అంటున్నారు. నాతో పోరాడే వారితో. అంతేకాకుండా మరొక అధ్యాయంలో ఏమంటారంటే, లోకనాథులతో అంధకార సంబంధమైన దురాత్మలతో పోరాడుడి అనుంది. లోకనాథులు అంటే మనుషులు, అంధకార దురాత్మ సంబంధమైన ఆకాశంలో ఉండే దురాత్మలతో మీరు పోరాడుడి అని ఉంది. నిత్యము మనము పోరాడాల్సిందే. నిజమే, నీ కన్నుతో నువ్వు పోరాడాలి. ఎందుకంటే ఒకవేళ నీ కన్ను నీకు ఇష్టం లేనివి చూడొచ్చు, దాన్ని నీ స్వాధీనంలో ఉంచుకోవడానికి నీ శరీరంతో పోరాడాలి. ఉదయం ప్రార్థనకి లేవాలంటే నీ శరీరం ఇంకొంచెం పడుకో, ఇంకొంచెం పడుకో అని మనల్ని ఊరటిస్తుంది. అంటే దానితో పోరాడితే అప్పుడు నువ్వు లేచి ప్రార్థించగలుగుతావు. దేనికైనా పోరాటం తప్పదు. నువ్వు నీ యొక్క కుటుంబంలో ఏ వీటి కోసం పోరాడుతున్నావో నాకు తెలియదు, కానీ దేవుడు అంటున్నాడు, ఒకవేళ బలహీనతతో పోరాడుతున్నావా, లేకపోతే నీ యొక్క సమస్యలని వలలో పోరాడుతున్నావా, ఆస్తులు లేక ఇబ్బందులని కొలుములో పోరాడుతున్నావా, లేకపోతే నీవు అప్పులనే పోరాటంలో ఉన్నావా, ఏ పోరాటంలో ఉన్నావో నాకు తెలీదు. కానీ నా ప్రభు ఏమని చెప్తున్నాడంటే ఇక్కడ నాతో పోరాడు వారితో పోరాడుము అని మాట్లాడుతున్నాడు. నీవు కూడా దేవుణ్ణి అడిగితే మనకంటే ముందు ఆయన పోరాడుతాడు. పోరాడినప్పుడు మనము ఒక ద్వారముతో పోరాడితే అది ఏడు ద్వారాల గుండా పారిపోతుంది. అది ఏ